నేను ఈరోజు మీకు ఫైవ్ డిఫరెంట్ స్టెప్స్ చెప్తాను. ఇవి మీరు అప్లై చేస్తే Amazon, Flipkart, మింత్రా నుంచి వచ్చే డీల్స్లో మీకు కంపెనీ వాడు ఇచ్చేదానికన్నా ఎక్కువ పర్సంటేజ్ ఆఫర్స్ వస్తాయి. అంటే కంపెనీ వాడు మీకు థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తే ఈ ఫైవ్ స్టెప్స్ మీరు యాడ్ చేయడం వల్ల మీకు అప్ టు సెవెంటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ ఆఫ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ప్రైజెస్. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడండి, మీకైతే అన్ని బెనిఫిట్సే కలుగుతాయి. సో మీరు ముందుగానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ బటన్ అయితే హి హిట్ చేసేసేయండి అండ్ హైప్ను కూడా కొట్టేసేయండి. ముందుగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. సో అక్కడ మీకు ఆఫర్స్ అందరూ చూడకముందులే మీ వరకు వచ్చేస్తాయి. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను. ఇంకా ఆ ఫైవ్ స్టెప్స్ ఏంటో చెప్పేస్తాను, పదండి. ముందుగా మీరేమన్నా విలేజెస్లో ఉంటున్నా ఆర్ నాన్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటున్నా మీ ఫ్రెండ్ ఎవరైతే సిటీలలో ఆర్ ఎక్కువ క్రౌడెడ్ ప్లేస్లో ఉంటే వాళ్ళ అడ్రస్ ఫిక్స్ చేసేసేయండి. ఇక్కడ ఆఫర్స్ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్డర్స్ చేస్తారు. కొన్ని కొన్ని చోట్ల ఆర్డర్స్కి వెళ్ళదు. ఈ ప్రాసెస్ అయ్యి మీరు అడ్రస్ మార్చే లోపల ఆ ప్రోడక్ట్ ఖాళీ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువే ఉన్నాయి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి అడ్రస్ మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీరైనా కూడా ఎక్కువ క్రౌడెడ్ ఏరియా ఆర్ మెట్రోపాలిటన్ సిటీలో ఉండేటట్లు చూసుకోండి. సెకండ్ వచ్చేసి మీరు ఏమేం ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారో అవన్నీ కార్డ్లో యాడ్ చేసేసి ఎప్పుడైతే బిగ్ బిలియన్ డేస్ వస్తాయో లేకపోతే బిగ్ గ్రేట్ ఇండియా సేల్ వస్తుందో అప్పుడు ఇమీడియట్గా షాప్ చేసేసేయండి. కొన్ని కొన్ని వెబ్సైట్లో ఎప్పుడైతే ఫైవ్ థౌజండ్ కానీ టెన్ థౌజండ్ కానీ అలా ఒక బెంచ్ మార్క్ దాటిందో ఉన్న ఆఫర్ మీద ఇంకొక టెన్ పర్సెంట్ ఆఫ్ అనేది ఎక్స్ట్రా ఇస్తాడు. సో ఇది మీకు చాలా బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. థర్డ్ స్టెప్ వచ్చేసి buying with credit card or debit card. ఈ credit card or debit card వల్ల బ్యాంకుకి డైరెక్ట్గా లింక్ అయి ఉండటం వల్ల వాళ్ళు ఇంకా five percent ten percent extra offers ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీలో మనం ఈ ఆఫర్స్ని కోల్పోతాం కాబట్టి ఒకసారి సరి చూసుకోండి. మ్యాండేటరీ అని ఏం చెప్పట్లేదు, బట్ ఉంటే మంచిదని అయితే నా ఫీలింగ్. ఎస్బీఐ కార్డ్ నుంచి, Amazon నుంచి వస్తుంటాయి అండ్ హెచ్డిఎఫ్సి యాక్సిస్ నుంచి అయితే ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్ వస్తూ ఉంటాయి. సో మీకు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ లేకపోయినా కూడా కింద ఒకసారి లింక్స్ ఇస్తాను, మీకు నచ్చితే అవి కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇదొక్కసారి చూసేస్తే మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి మ్యాండేటరీగా చూసుకోండి, దాన్ని బట్టి ఆర్డర్ చేసుకోండి అయితే నా సజెషన్. ఫోర్త్ వన్ అయితే ఎవరైతే Amazon వాడతారో వాళ్ళకి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోండి అని అయితే సజెస్ట్ చేస్తాను. If Prime membership three ninety nine rupees ఉంటుంది వన్ ఇయర్కి. సో దానివల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు ప్రోడక్ట్ షిప్పింగ్ తొందరగా అవడంతో పాటు మీకు ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి Amazon. ఈ ఆపర్చునిటీని అయితే మిస్ చేసుకోవద్దు అని నా ఫీలింగ్. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి Flipkart నుంచి. ఫ్లిప్కార్ట్లో సూపర్ కాయిన్స్ అని ఇక్కడ కూడా సూపర్ సబ్స్క్రిప్షన్ అని ఉంటుంది. ఎవరైతే మీరు కొంటారో మీకు వన్ డే ముందర కానీ లేకపోతే ఫ్యూ అవర్స్ ముందర కానీ డీల్స్ అనేవి స్టార్ట్ అవటం జరుగుతుంది. ఒకసారి మీరైతే అవన్నీ చూసుకొని జాయిన్ అయితే బెటర్ అనేది నా సజెషన్. ముందుగా వీళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ డిస్కౌంట్స్ కూడా ఎక్కువే ఉంటాయని నా ఫీలింగ్. ఒకసారి అన్నీ సరి చూసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి. ఇవన్నీ చేసే ముందల మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే అయితే ప్రతి డీల్ మీద, ప్రతి ఆఫర్స్ మీద ఎంతవరకు ఆఫర్స్ నడుస్తున్నాయి, ఏ డీల్ ఏ టైంకి వస్తుందని కరెక్ట్ టైంకి ఆన్ the spot వస్తూ ఉంటాయి. మీకు మిడ్ నైట్ వచ్చే డీల్స్ అయితే Amazon, Flipkart, మింత్రా నుంచి మన టెలిగ్రామ్ ఛానల్ చాలా యాక్యురేట్గా చూపిస్తుంది. జాయిన్ అయిపోండి.